Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతలో భారీ సైజు సేదపేదులు అయితే వచ్చినాయి. బండకు పాల పండ్ల కోడలు అయితే తక్కువ వచ్చినాయి. చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది. ఎంత బేరం అయితే నడుస్తుందో చూద్దాం దాండి.
రా రాదా?
అదలా పద్ధతి కాదు నువ్వు.
ఆహా, నా చెప్తున్నా నీకు, నేను చెప్తున్నా నీకు.
నేను ఏం అవను ఏదరా ఇక్కడ దాసి
ఎంత చెప్తున్నావు అన్న?
పది పది
ఎంత చెప్తుండు? లక్ష పదివేల. పండ్లు ఏమన్నా ఉన్నాయా లేకుంటే ఎంత అయిపోయినాయి? లక్ష పదివేలు అయితే బేరం నడుస్తుంది. పెద్ద మనిషి అయితే అలిగిపోతున్నాడు, వాళ్ళు వద్దంటున్నారు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా కోడల్ని. ఎన్ని వంటలు ఉన్నాయి?
నాలుగు
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి. నాలుగు వంటల కోడల బేరం అయితే చూసారు. ఎంత అడిగినారు వాళ్ళు?
వాళ్ళ మనం లక్ష ఇరవై చెప్పినాం.
లక్ష ఇరవై వేలు మీరు చెప్పారు. వాళ్ళు ఎంత అడిగినారు?
వాళ్ళు లక్ష ఏడు వేలు అడుగుతున్నాం.
లక్ష ఏడు వేలు అడుగుతున్నారు. బేరం అయితే దగ్గరలోనే ఉంది. బేరం అయిపోతుందో లేదో చూద్దాం. తాత అయితే కొనాలని ఆశతోనే ఉన్నాడు. ఈ వారం పెబ్బేరు సంతలో సేదపేదల రేట్లు అయితే మంచిగా నడుస్తున్నాయి. ఎన్ని వంటలు ఉంది తాత నీకు కూడా?
నెల మండలం ఉంది, రెండు మండలం ఉంది,
రెండు వంటలు ఉంది. రెండా నాలుగా?
రెండు రెండు
రెండేనా? యా ఊరు మనది?
మార్లబీడు.
మరలా వీడు. ఏం రేటు చెప్పినావు?
అరవై వేలు చెప్పిన.
అరవై వేలు చెప్పినావా? ఫోన్ నెంబర్ చెప్పా. ఫోన్ నెంబర్ తాతకు తెలియదు. అన్న ఏం పేరన్నా మీ పేరు?
పరశురాముడు
పరశురాముడు. యా ఊరు మనది? హీరాపురం. ఇక్కడ రేయింతల పక్కల హీరాపురమా?
రత్నాల పక్కల.
అట్లా ఓకే. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Six three zero five four eight zero seven six zero
Six three zero five four eight zero seven six seven. ఎవరికన్నా కావాలా?
seven six zero.
Seven six zero. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. నాలుగు వందల కోడెలు బేరం అయితే వస్తుంది.
అడుగు ఇచ్చరేటంటే నువ్వు అడగండి. నువ్వు రేటు అడిగితే మాకు చెప్పండి మాకు. నువ్వు ఇచ్చేటట్టు చెప్పండి.
పది కడితే.
బేరం అయితే నడుస్తుంది. లాస్ట్లో అయితే ఈ బేరం ఎంత నడుస్తుంది ఏం లేదనే చెప్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పార్ట్ టూలో ఇవి ఒకవేళ బేరం అయిపోతే ఎంత బేరం పోయినాం అనేది దాంట్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you for watching.